royal challengers Bengaluru వాళ్ళ విధానాలను కొనసాగిస్తుంది అన్నమాట. అంటే మేము మా హోమ్ గ్రౌండ్లో గెలవంగానే ఆపోజిషన్ యొక్క హోమ్ గ్రౌండ్లో మాత్రమే గెలుస్తాం అన్నట్టు ఇప్పటికే ఆరు మ్యాచ్లు ఆడింది సీజన్లో, అందులో రెండు ఓడిపోయింది. ఆ రెండుకు రెండు కూడా వాళ్ళ హోమ్ గ్రౌండ్లో, అంటే చిన్నస్వామిలో ఓడిపోయింది. నాలుగు గెలిచింది, అంటే ఆ నాలుగు నాలుగు కూడా ఆపోజిషన్ యొక్క హోమ్ గ్రౌండ్లో గెలిచింది అనమాట. ఈ రోజు రాజస్థాన్ తోటి మ్యాచ్లో కూడా వాళ్ళ హోమ్ గ్రౌండ్లో జరిగింది మ్యాచ్, అందుకే గెలవగలిగింది. లేదు అనుకుంటే లాస్ట్ రెండు మ్యాచ్లు లెక్క ఈ మ్యాచ్ కూడా చిన్నస్వామి స్టేడియంలో జరుగుంటే ఆర్సీబీ ఖచ్చితంగా ఓడిపోయేది. కాకపోతే ఇది జైపూర్లో అంటే రాజస్థాన్ యొక్క హోమ్ గ్రౌండ్లో జరిగింది కాబట్టి వీళ్ళు అక్కడ ఆడారు కాబట్టి ఆ మ్యాచ్ గెలవగలిగారు. అయితే ఈ మ్యాచ్లో స్టార్టింగ్ కనుక మనం మాట్లాడుకుంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసింది రాజస్థాన్. రాజస్థాన్ బ్యాటింగ్ చేసి డీసెంట్ టార్గెటే ఇచ్చింది, వన్ సెవెంటీ ప్లస్ టార్గెట్ అనేది డీసెంట్ టార్గెటే. కాకపోతే ఈ మధ్య కాలంలో దాన్ని ఐపీఎల్లో ఎవరూ లెక్క వేయడం లేదు, కానీ వన్ సెవెంటీ ప్లస్ అనేది డీసెంట్ టార్గెటే. అయితే రాజస్థాన్ బ్యాటింగ్లో ఈ మ్యాచ్లో అనుకో మనం చూసుకుంటే చాలా పొజిషన్ అనేది ఊపర్ నీచే అనమాట. sanju Samson, yashasvi jaiswal ఓపెనర్గా వచ్చారు. మెయిన్గా ఈరోజు sanju Samson చాలా డిసప్పాయింట్ చేసిండు అనమాట. ఎందుకంటే పంతొమ్మిది బాళ్ళలో పదిహేను రన్స్, బాల్ టు బాల్ కూడా కాదు, పంతొమ్మిది బాల్ ఆడిండు. అంటే మనోడు సెటిల్ అవ్వలేదు అన్నట్టు కూడా కాదు, వచ్చి వెంటనే అవుట్ అయింది అన్నట్టు కూడా కాదు, పంతొమ్మిది బాల్ ఆడి పదిహేను రన్సే. ఆ కారణంగానే పవర్ ప్లేలో రాజస్థాన్ జస్ట్ నలభై ఐదు రన్నుల దగ్గరనే ఆగిపోయింది. అవతల సైడ్ yashasvi jaiswal కొంచెం హిట్టింగ్ చేస్తూ ఉన్నా కూడా sanju Samson ఉండేది అసలు సపోర్ట్ అనేది రాలేదన్నమాట. అందుకే వికెట్ లెస్ ఉన్నా కూడా, అంటే ఒక్క వికెట్ పడకపోయినా కూడా పవర్ ప్లేలో నలభై ఐదు రన్లే వేయగలిగింది రాజస్థాన్. కాకపోతే sanju Samson అవుట్ అయిపోయిన తర్వాత నితీష్ రాణాను థర్డ్ పొజిషన్లో మంచిగా ఆడిండు, థర్డ్ పొజిషన్లో పంపిస్తే బాగుంటది అనే చర్చ ఉన్నది. అయినా కూడా మనం ఈ రోజు చాలా కింద పడేసారు. థర్డ్ పొజిషన్లో రియాన్ పరాగ్ తెచ్చారు. రియాన్ పరాగ్ థర్టీ రన్స్ అంటే డీసెంట్ స్కోర్ అనేది చేసిండు యశస్వి జైస్వాల్కి తోడు. ఆ తర్వాత ఫోర్త్ పొజిషన్ అనేది తెచ్చిర్రు అంటే ఫోర్త్ పొజిషన్లో కూడా తెలియదు, ఫోర్త్ పొజిషన్లో ధ్రువ్ జురేల్ని పంపించారు. ఆ తర్వాత ఫిఫ్త్లో హెట్మేర్ని పంపించారు. ఎక్కడో థర్డ్ పొజిషన్లో రావాల్సిన నితీష్ రాణాను సిక్స్త్ పొజిషన్ పంపించారు అనమాట. మరి ఇట్లా బ్యాటింగ్ ఆర్డర్లో మొత్తం షఫల్స్ ఎందుకు చేస్తున్నారు రాజస్థాన్ మేనేజ్మెంట్ అనే దానిపైన క్లారిటీ లేదు. కానీ అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇట్లా షఫల్స్ ఎందుకు చేస్తున్నారు అనేది మాత్రం తెలియదు. అయితే మనం కనుక ఈరోజు టాప్ ఆర్డర్ అంటే రాజస్థాన్ యొక్క ఫస్ట్ ఫైవ్ బ్యాటర్స్ కనుక చూసుకుంటే వాళ్ళు ఐదుగురికి ఐదుగురు రిటర్న్ చేసుకున్న వాళ్ళే. నితీష్ రాణా కొన్నోడు, మనోడు సిక్స్త్ పొజిషన్ లో వచ్చిండు. ఎన్ని రోజులు నితీష్ రాణా థర్డ్ పొజిషన్ లేదా ఫోర్త్ పొజిషన్ లో వచ్చాడు, కాకపోతే ఇలా సిక్స్త్ పొజిషన్ లో వచ్చిండు. ఫస్ట్ వచ్చిన ఐదుగురికి ఐదుగురు కూడా వాళ్ళు రిటర్న్ చేసుకున్నారు ఆక్షన్ లో, మెగా ఆక్షన్ కంటే ముందు. ఇక ఆ తర్వాత వన్ సెవెంటీ ప్లస్ టార్గెట్ తోటి వచ్చిన ఆర్సీబీ ఎప్పుడు కూడా గేమ్ ను తమ చేతిలోకి వెళ్ళి బయటకు పంపించలేదు. ఓపెనర్లు ఫిల్ సాల్ట్, అట్నే Virat Kohli, వీళ్ళిద్దరు సెంచరీ పార్ట్నర్షిప్, వీళ్ళిద్దరు మ్యాచ్ ని ఫినిష్ చేసిర్రు అనమాట. దానికి తోడు ఈ రోజు Virat Kohli హాఫ్ సెంచరీ చేసిండు. ఈ హాఫ్ సెంచరీ విరాట్ కోహ్లీకి టీ ట్వంటీలలో వందవ హాఫ్ సెంచరీ. ఈ ఫీట్ ఇప్పటి వరకు ఎవరు సాధించలేదు. అంటే మెయిన్ గా మనోడు ఓన్లీ ఐపీఎల్ టీ ట్వంటీలో ఆడతారు కాబట్టి వేరే లీగులు చాలా లీగులు ఆడేటోళ్ళు ఎవరో ఒకరు కొట్టే ఉంటారు, కానీ ఇండియన్ ప్లేయర్ మాత్రం ఎవరు కొట్టలేదు. మనోడే కింగ్, కింగే ఫస్ట్ అన్నమాట వంద టీ ట్వంటీ హాఫ్ సెంచరీలు అనేది ఇంటర్నేషనల్ ఐపీఎల్ లో కలుపుకొని. ఆ తర్వాత ఫిల్ సాల్ట్ కూడా హాఫ్ సెంచరీ చేసిండు. కాకపోతే వీళ్ళిద్దరు మ్యాచ్ ను ఫినిష్ చేసేస్తారు అనుకున్నారు, ఎందుకంటే అంత సాఫ్ గా తీసుకుపోతున్నారు గేమ్ ను.
ఏ టైంలో ఏ పొజిషన్ లో కూడా రాజస్థాన్ గేమ్ లోకి రానియలేదు. ప్రతి బౌలర్ ని కూడా ఎక్కువ తక్కువ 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 రిక్వైర్డ్ రన్ రేట్ కావాల్సినట్టు రన్స్ అనేవి చేసుకుంటూ పోయారు. కాకపోతే ఫస్ట్ వికెట్ పడ్డ తర్వాత దేవదత్ పడికల్ వచ్చిండు. దేవదత్ పడికల్ వచ్చి మనోడు ఏదో టైం అయిపోతుంది అన్నట్టే ఫాస్ట్ గా ఆడిండు అనమాట. ఎంత ఫాస్ట్ ఆడిందంటే ఓపెనర్లు ఇద్దరు సిక్స్టీ రన్స్ అనేటివి కొడితే దేవదత్ పడికల్ వచ్చి ఒకటే ఫార్టీ రన్స్ తోటి ఫినిష్ చేసేసిండు. ఆ ఫార్టీ రన్స్ కొట్టడం వల్ల Virat Kohli తర్వాత ఆర్సీబీకి వెయ్యి రన్నులు వెయ్యి రన్నులు కొట్టిన సెకండ్ బ్యాటర్ అయింది అనమాట. అంటే సెకండ్ ఇండియన్ బ్యాటర్ అంటేనే అర్థం చేసుకోవచ్చు ఆర్సీబీ ఏ రకమైన నమ్మకం అనేది ఉంచుతుంది ఇండియన్ బ్యాటర్ల పైన. ఒక్క Virat Kohli ని తప్పించి ప్రతి బ్యాటర్ ను షఫల్ చేస్తూనే ఉన్నది. అంటే క్రిస్ గేల్, ఏబి డివిలియర్స్ ఫారినర్లు ఆడిర్రు, కాకపోతే ఇండియన్ బ్యాటర్లు చాలా తక్కువ మంది ఆడిర్రు. అందులో కూడా చాలా తక్కువ మంది రన్స్ కొట్టిర్రు. ఒక Virat Kohli ని పక్కన పెడితే దేవదత్ పడికల్ ఈరోజు సెకండ్ బ్యాటర్ అయిన అనమాట. ఆర్సీబీకి వెయ్యి రన్నులు కొట్టిన సెకండ్ ఇండియన్ బ్యాటర్ దేవదత్ పడికల్. అది పక్కన పెడితే ఆర్సీబీ ప్రతి మ్యాచ్ లో కూడా ఐదుగురు బౌలర్లతో పోతుంది. అందులోనూ కృణాల్ పాండ్యా నాలుగు ఓవర్లు నమ్ముకొని పోతుంది. ఎందుకంటే కృణాల్ పాండ్యా ఒక ఆల్రౌండరు అయినా కూడా మనోని యొక్క నాలుగు ఓవర్లు నమ్ముకొని పోతుంది అన్నమాట ఆర్సీబీ. అయితే నా పైన నమ్మకం ఉంచవచ్చు అని ఈరోజు కృణాల్ పాండ్యా నిరూపించిండు. ఈరోజు ఆర్సీబీ బౌలర్ల లిస్ట్ కనుక ఓపెన్ చేస్తే కృణాల్ పాండ్యానే బెస్ట్ బౌలర్. ప్రతి బౌలర్కి ఒక్కొక్క వికెటే దొరికింది. కాకపోతే కృణాల్ పాండ్యానే అందరికంటే తక్కువ రన్స్ ఇచ్చిండు అనమాట. నాలుగు ఓవర్లలో ఇరవై తొమ్మిది రన్స్ ఒక వికెట్ తీసుకున్నాడు. మనోని బెస్ట్ ఫిగర్స్ ఈ రోజు మ్యాచ్ లో కనుక చూసుకుంటే. అందుకే కృణాల్ పాండ్యా నాలుగు ఓవర్లను నమ్ముకోవడం ఆర్సీబీకి ఇప్పటివరకు అయితే పనికొచ్చింది. మరి ఫ్యూచర్ లో ఇది ఎంతగానో పనికొస్తుందో చూడాలి. ఇక అట్నే ఈ రోజు మ్యాచ్ లో గెలవడంతో ఆర్సీబీ నాలుగో టీం అయిందన్నమాట. మొత్తం ఇది నాలుగో విన్ కదా. ఇట్లా ఈ ఐపీఎల్ ఇప్పటివరకు నాలుగు విన్స్ సాధించిన నాలుగో టీం అయింది ఆర్సీబీ. ఆర్సీబీ కంటే ముందు ఢిల్లీ, గుజరాత్, అట్నే లక్నో కూడా నాలుగు విజయాలు సాధించి టాప్ త్రీలు ఉండే. కాకపోతే ఇప్పుడు ఆర్సీబీ కూడా ఫోర్త్ విన్ చేసి ఎనిమిది పాయింట్లతోటి థర్డ్ పొజిషన్కి పోయిందనమాట. లక్నో ఫోర్త్ పొజిషన్కి వచ్చేసింది. కాకపోతే ఢిల్లీకి ఈ గ్రూప్ నుండి విడిపోయే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీ వర్సెస్ ముంబై మ్యాచ్ అనేది జరగబోతున్నది. ఢిల్లీ ఆడింది నాలుగే మ్యాచ్లు, నాలుగు నాలుగు గెలిచింది. ఈ రోజు ముంబై తోటి వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో అంటే అరుణ్ జైట్లీ స్టేడియం ఢిల్లీలో ఆడుతున్నారు. ఈ మ్యాచ్ కనుక ఢిల్లీ గెలిస్తే ఐదుకి ఐదు గెలిచి టెన్ పాయింట్స్ తోటి టేబుల్ టాపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా ఢిల్లీనే టేబుల్ టాపరు, కాకపోతే ఎనిమిది పాయింట్లు ఉన్న నాలుగు జట్లలో ఉన్నది అనమాట. కాకపోతే ముంబై పైన గెలిస్తే పది పాయింట్లు అవుతాయి. లేదు ఒకవేళ ముంబై కనుక గెలిచింది అనుకో నైన్త్ పొజిషన్ లోనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ నెట్ రన్ రేట్ అయినా వాళ్ళ పాయింట్లు అయినా అంత ఘోరంగా ఉన్నా ఇప్పటి వరకు ఆడిన ఐదు మ్యాచ్లలో నాలుగు ఓడిపోయారు, ఒకటే ఒకటి గెలిచారు. ఈ రోజు కనుక వాళ్ళు గెలిస్తే వాళ్ళు మనతోటి రాజస్థాన్ తోటి జాయిన్ అవుతారు. ఎందుకంటే రాజస్థాన్కు మనకు నాలుగు నాలుగు పాయింట్లు ఉన్నాయి, సన్ రైజర్స్ హైదరాబాద్కు రాజస్థాన్కు. ఇప్పుడైతే ముంబై చెన్నై తోటి ఉన్నది, ఒకే ఒక విన్ను నాలుగు లాసెస్ తోటి. ఈ రోజు కనుక ముంబై కనుక గెలిస్తే వాళ్ళు వచ్చి సన్ రైజర్స్ తోటి జాయిన్ అవుతారు, లేదంటే చెన్నై కంటే కిందికి పడిపోతారు. ఆడిన ఆరు గేములలో ఐదు ఓడిపోయిన టీం లాగా అవుతుంది. లేదు ఇలా గెలిస్తే మాత్రం మనతోటి వచ్చి జాయిన్ అవుతారు. కాబట్టి చూడాలి మరి ముంబై వచ్చి మనతోటి జాయిన్ అవుతా లేదా ఢిల్లీ పది పాయింట్లు తెచ్చుకున్న ఫస్ట్ టీం అవుతుందా అనేది చూడాలి.